మనోన్మనాయ నమః. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరాతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధి బ్రహ్మ శివో మే.
నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్పదా సాంగాయై
సపరివారాయై
సవాహనాయై సాయుధాయై సశక్తికాయై ఓస్యామి నమః.
త్రిశక్తిం సమర్పయామి నమః స్వాహా. మాతా మహారాజ్ఞీ
రాజ్ఞీ
పట్టుకోండి.
మీరు మాత్రం తిరగండి.
అగ్నే పృథారాజే అస్మాన్ విశ్వాదేవ విద్వాన్.
అందరూ చెప్పండి, నమస్కారం చేసుకుని. నమస్తే గారుహ పత్యాయ నమస్తే దక్షిణ అగ్నయే నమః ఆహానీయాయ మహావేద్యై నమో నమః. కాలత్రయ ఉపపాధ్యాయ కర్మ బ్రహ్మ స్వరూపిణే స్వర్గ అపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః. యజ్ఞేశ అచ్యుత గోవింద మాధవ అనంత కేశవ krishna విష్ణోః హృషీకేశ వాసుదేవ నమోస్తుతే. దోశలు పెట్టి చెప్పండి. స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞ విద్య బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమః ఇతి. నమస్కారం చేసుకుని మీ పేరు మీ గోత్రాలు చెప్పి నమస్కారం చేసుకోండి మీ కోరికలు.
లోపలికి నీళ్ళు ఆ చెంబులో పోసి లోపల వేసేయండి. లోపల శుచిసాగం బ్రాహ్మణం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అయిపోయిన తర్వాత అందరూ కూర్చోండి వరుసగా. లోపలికి ఇప్పుడు ఎవరు రావద్దు. ఇప్పుడు కళ్యాణం జరుగుతుంది. ఇంకా అటు పక్కన ఇటు పక్కన అందరూ అక్కడ కూర్చున్నారు. ఆ విధంగా కనుక కూర్చుంటే అందరూ కళ్యాణాన్ని తిలకించవచ్చు. ఇష్టం వచ్చి కూర్చుంటే ఎవరికి కనిపించదు.
అక్షతలే.
మీరు ఇంతసేపు ఉన్న దానికి అర్థం లేకుండా పోతుంది. ఓకేనా? అందరూ ఒక వరుసగా కూర్చోండి, అందరికీ కనిపించే విధంగా కూర్చోండి. ఒక అరగంట గంట కనుక కూర్చుంటే అయిపోతుంది.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం భూతాశన నిర్భోజనం మయా దేవ పరిపూర్ణం నమస్తుతే.
ఒకవేళ ఎవరన్నా అనారోగ్యంగా కానీ ఎవరన్నా తిలకించ చేయకపోతే అక్కడ భోజనం అన్నం సత్రం స్టార్ట్ అయింది కాబట్టి అక్కడికి వెళ్ళి అన్నాలు తినేసి వచ్చి కూర్చోండి, ఇబ్బంది ఏమీ లేదు.
అనేన ఆచరిత యథాశక్తి ప్రాప్తతు దేవత సంకల్పిత దేవత హోమేన భగవాన్ సర్వాత్మక యజ్ఞేశ్వర అర్పణమస్తు.
సరేనా?
అపరాధ సహస్రాణి
క్రియంతే హనిశమయా దాసోది వామత్వ క్షమస్వ యజ్ఞేశ్వర.
సర్వాపరాధాన్ క్షమ. నమస్కారం చేసుకుని అందరూ కూడా మీ మనస్సులో ఉన్న కోరికలన్నీ కూడా యజ్ఞేశ్వరుడికి తెలియచేయండి.
చెప్పుకుని మీ గోత్రాలు మీ పేరు చెప్పుకోండి. మామయ్య అంటే అక్కడికి వెళ్తే అక్కడ కళ్యాణం ప్రారంభం జరుగుతుంది.
ప్రవరస్తే ప్రవర చెప్పుకోండి. పుండరీకాక్ష పుండరీకాక్ష తల మీద నీళ్లు దొరకండి. పుండరీకాక్షాయ నమః. ఆడవాళ్ళ తల మీద చల్లండి. పుండరీకాక్షాయ నమః. చేతిలో నీళ్లు వేసుకుని చేకడుక్కుని మూడు సార్లు నీళ్లు తాగండి అయ్యా మగవారు. హస్తం వృక్షాళయ ఆజమ్య. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. హస్తం వృక్షాళయ. అలాగే ఆడవాళ్ళ చేతిలో కూడా నీళ్లు పోయండి. హస్తం వృక్షాళయ ఆజమ్య కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. హస్తం వృక్షాళయ గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషి రక్షాసూత్ర యజ్ఞోపవీత పూజాం కరిష్యే. నమోస్తు సర్వేభ్యో. ఇప్పుడు మన కళ్యాణ మహోత్సవంలో స్వామివారి వేదిక మీదకి వచ్చారు. వేదిక మీదకి వచ్చిన తర్వాత ముందుగా స్వామివారికి రక్షాబంధన ధారణ చేయాలి. ఈ క్రతువు అనేది, ఈ కళ్యాణ క్రతువు అనేది ఈ పూర్తయ్యేంత వరకు కూడా మనకి ఎటువంటి అపవాక్యాలు అంటే తెలియకూడనటువంటి విషయాలు తెలిసినా, అలాగే మనకి ఏమన్నా కానీ తెలియ తాకూడని గాలులు మన దాకా వచ్చి తాకిన ఆ దోషాలు అవన్నీ కూడా మన దాకా రాకుండా ఉండాలంటే రక్షాసూత్రం కాపాడుతూ ఉంటుంది. అందుకే ముందుగా రక్షాసూత్ర ధారణ, ఆ తర్వాత యజ్ఞోపవీత ధారణ. ఇప్పటి వరకు స్వామివారు బ్రహ్మచారిగానే ఉన్నారు కదా, మన దృష్టి.